ఓం గణేశాయ నమః. బంధాలు రెండవ భాగం. స్వాములు, ఈ హారతి గైకొని మీ మనసుకు నచ్చినట్లు సంతోషంగా ఒక రూపాయో ఐదు రూపాయలు ఈ పళ్ళెంలో భిక్షగా వేస్తారని ఆశిస్తున్నాను అన్నాడు దీనంగా హరిదాసు. ముందుగా పరంధామయ్య దంపతుల దగ్గరకు వచ్చి, స్వాములు దేవుని హారతి తీసుకోండి అని హారతి చూపించాడు రాములు. హారతి తీసుకోండి తీసుకొని వారికి తోచిన ఐదు వందల పదహారు రూపాయలు ఆ పళ్ళెంలో ఉంచారు ఆ దంపతులు. అందరూ అలాగే హారతి స్వీకరించి తమకు తోచిన భిక్ష ఆ పళ్ళెంలో వేశారు. ప్రాంగణం మొత్తం తిరిగి మరలా హరికథా స్థలంకు వచ్చి, స్వామి అందరికి హారతి అందినది, ఇందా ఇక్కడ పెడుతున్నాను, నాను కూడా హారతి తీసుకోవచ్చా అని అడిగాడు రాములు. అదేమిట్రా రాములు అలా అడుగుతావా, ఆ దేవుని హారతి అందరూ హక్కుదారులేరా అన్నాడు తల ఊపి స్వీకరించమని. రాములు హారతి స్వీకరించి ఒక రూపాయి దక్షిణ ఉంచాడు ఆ పళ్ళెంలో. ఇక అందరూ హరికథ శ్రవణం వింటూ ఉన్నారు. అద్భుతంగా దక్షయజ్ఞం పూర్తి చేశాడు హరిదాసు. అందరూ చక్కగా ఎవరి ఇళ్లకు వారు వెళ్ళి చక్కగా స్థానాదులు ముగించి ఆ ముక్కంటికి నైవేద్యము ఫలాలతో తృప్తిపరిచి వారు కూడా శివరాత్రి జాగరణ కారణంగా తెల్లవారిన తర్వాత స్నానాదులు చేసి ఇక ఎంగిలిపడ్డారు. ఇక రాములు రాత్రి దక్షయజ్ఞం కథ విని ఆ శివయ్య మెట్ల వద్దే కునుకు తీశాడు. అప్పుడు ఉదయం సుమారు మూడున్నర గంటలు కావస్తూ ఉన్నది. తొలికోడి కూస్తూ ఉన్నది. చిన్నగా పల్లిలో అందరూ మేలుకొనుతూ ఉన్నారు. రాములు కూడా లేచి చిన్నగా చెరువు కట్టకి వెళ్ళి స్థానము కాలకృత్యాలు తీర్చుకొని తీర్చుకుందామని వెళ్తూ ఉన్నాడు. ఇంతలో ఆ చెరువు దగ్గర చెరువులో ఒక ఆకారం తేలుతున్నట్లుగా కనపడింది రాములకి. అది ఒక ఆడపిల్లలాగా ఉన్నది. కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నవి. నోటికి కూడా గుడ్డ కట్టి ఉన్నది. నీళ్ల మీద తేలుతూ ఉన్నది శరీరం. సుమారు ఆమె వయసు పదమూడు పద్నాలుగు ఏళ్ళు ఉండవచ్చు అని. వెంటనే రాములు ఆ శరీరాన్ని బయటికి తెచ్చి ఊ ఊరి పెద్దలైన పరంధామయ్యకి చెప్పాడు. ఊరి జనం అందరూ ఆ చెరువు దగ్గరకు చేరారు. రాములు ఆ పిల్ల నోటి గుడ్డ ఊడదీసి పొత్తి కడుపు మీద బలంగా ఒత్తాడు. నీళ్లు నోటి నుండే బయటకు వచ్చాయి. ఇంకా ప్రయత్నం చేశాడు. ఇంకొంచెం నీళ్లు వచ్చాయి. కాళ్ళు చేతులతో ఉన్న రాళ్ళు ఊడదీశాడు రాములు. చిన్నగా ఆ పిల్లకిని లేపాలని ప్రయత్నం చేశాడు. కానీ కదలలేకపోయింది ఆ పిల్ల. ఇక లాభం లేదని వైద్యులను పిలిపించడానికి లేవబోయాడు రాములు. అరే రాము, ఆమె గుండె మీద చెవి పెట్టి చూడరా అన్నాడు పరంధామయ్య. రాములు అలాగే చేశాడు. గుండె మాత్రం కొట్టుకుంటూ ఉన్నది. చిన్నగా ఆ పిల్ల కాళ్ళు చేతులు వేడి కావాలని వాటిని కాళ్ళు చేతుల్ని రుద్దుతూ ఉన్నాడు రాములు. కొద్దిసేపటికి స్పృహలోకి వచ్చింది ఆ ఆడపిల్ల. కాళ్ళు చేతులు రుద్దేటప్పటికి ఆమె చేతిలో ఒక పెద్ద ఆమె చేతిలో ఒక పెద్ద పుట్టుమచ్చ ఉన్నది. అది కుడి చేతిలో అరచేతి బొటనవేలు క్రింద భాగంలో ఉన్నది. లోనికి తీసుకువెళ్ళి కొద్దిగా సేద తెచ్చి తన గురించి అడిగారు ఆ ఊరి ప్రజలు. ఆ పిల్ల చిన్నగా స్పృహలోకి వచ్చింది. ఆ పిల్ల నల్లగా ఉన్నది. ఆ పరదేవత అగ్నిలో పడి ఇలా మరలా వచ్చింది మా ఊరు అని అనుకుంటున్నారు అందరూ. ఆ దాక్షాయిని మన ఊరికి వచ్చింది మరో రూపంలో, అంతా ఆ శివయ్య లీల అని పరంధామయ్య గారు మనసులోనే అనుకున్నాడు. అమ్మా, నీవెవరు, ఏ ఊరు, ఇలా ఎందుకు జరిగింది, మాకు వివరాలు చెప్పు అన్నారు మరలా ఆ ఊరి ప్రజలు. చిన్నగా కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ ఏ ఏమీ తెలియని దానిలా ఉన్నది ఆ పిల్ల. నీవెవ నేనెవరిని, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను, మీరెవరు అని తిరిగి ప్రశ్న వేసింది. అందరూ ఇస్తూ పోయి చూస్తూ ఉన్నారు ఆ పిల్ల వైపు. ఆమె చూపులు వింతగా ఉన్నాయి. తన స్థితి తనకే తెలియదు. అమాయకంగా చూస్తూ ఉన్నది. స్వామి, ఈ పిల్ల తనెవరో తెలియనట్లుగా ఉన్నది అన్నాడు రాములు. అరే రాములు, శివరాత్రి మరునాడు మన ఊరికి ఒక పిల్ల వచ్చిందంటే ఆ పార్వతీమాతే వచ్చినట్లేరా, ముందు ఈ పిల్లని మా ఇంటికి తీసుకువెళ్ళు అన్నాడు. ఆలో తర్వాత ఆలోచిద్దాం అన్నాడు పరంధామయ్య. అలాగే అని ఆ అపర పార్వతీమాతని పరంధామయ్య గారింటికి తీసుకువెళ్ళాడు రాములు. రెండు రోజులు గడిచిన తర్వాత గొడ్డసావిడిలో గేదెలకు మేత వేస్తున్నది ఆ పిల్ల. దూడలతో బాగా ఆడుకుంటూ ఉన్నది. లేగదూడ పరిగెడుతూ ఉన్నది. ఆ పిల్ల కూడా పరిగెత్తు చూస్తున్నది. ఇలా పరిగెడుతూ ఒక్కసారిగా అమ్మా అంటూ క్రింద పడిపోయింది. ఇదంతా వంటగదిలో వంట చేస్తున్న పరంధామయ్య భార్య గౌరమ్మ చూస్తూనే ఉన్నది. వాకిట్లో వాకిట్లో నుండి చేతిలోని వంట సామాన్లు అలాగే వదిలేసి గబగబా పరుగున వచ్చి ఆ పడిపోయిన పిల్లను చూస్తూ బిత్తరపోయి ఒక చెంబుతో నీళ్లు తెచ్చి ఆ పిల్ల ముఖంపై చల్లింది. ఆ పిల్ల చిన్నగా కళ్ళు తెరిచింది. కానీ లేవలేక తన కుడి చేయిని పొత్తి కడు పొత్తి పొట్టపై ఒత్తుకుంటూ ఉన్నది. చాలా నీరసంగా ఉన్నది. తను వేసుకున్న పరికిని తెల్లది కాబట్టి ఏదో ఎర్రని మరకలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నవి. కొద్దిగా మంచినీళ్లు త్రాగించింది గౌరమ్మ. చిన్నగా నవ్వి నవ్వింది గౌరమ్మ. ఆ పిల్లకి మాత్రం ఏమీ అర్థం కాలేదు. అప్పుడే బయట నుండి వస్తున్న పరంధామయ్యతో, ఏమండి, మన సీత పుష్పవతి అయినది. మన రాముల్ని వెంబటే వెళ్ళి పొలం గట్టుకెళ్ళి కొబ్బరి మట్టలు కోసుకురమ్మనండి త్వరగా ఆదుర్దాగా చెప్పింది గౌరమ్మ.
సీత సీత ఎవరే? మన ఇంట్లో సీత ఎవరు లేరు కదా? ఆశ్చర్యంగా అడిగాడు పరంధామయ్య. ఇప్పటి నుండి ఇది సీతేనండి, ఇప్పటిదాకా మనము దీనికి పేరు పెట్టలేదు కదా, ఇప్పుడు నాకు దీన్ని సీత అని పిలవాలని అనుకున్నాను. ఎందుకంటే భూమిపై పడి తను ఆడది అని నిరూపించుకున్నది. ఆ భూమి తన కూతురు సీతే కదండి అన్నది గౌరమ్మ సంతోషంతో. ఇంతలో రాములు నాలుగు కొబ్బరి మట్టలు తెచ్చారు. అరే అదిగో ఆ మూల పరుసురా రాములు అన్నది గౌరమ్మ. రాములకి ఏమీ అర్థం కాలేదు. నీవు ఇక బయటికి పోయి ఆ దూడని కట్టేసేయి, సీతమ్మ వచ్చిన వేళ మన ఇంట వారసుడు రాబో. అలాగే అమ్మ అని తన పనిలో తాను నిమగ్నమైపోయాడు రాములు. ఇక మూడవ రోజు పరంధామయ్య గారి వసారాలో సీతమ్మను చక్కగా స్నానం చేపించి ఆడవాళ్ళు అందరూ తమ చేతితో చేసిన కొబ్బరి బెల్లము తొక్కును ఆ పిల్లకి కొద్దిగా కొద్దిగా తినిపిస్తూ ఉన్నారు. అందరికీ ఆ ఊర్లో పండగ వాతావరణంగా ఉన్నది. పరంధామయ్య గారికి సుమారు నలభై నలభై రెండేండ్లు ఉంటాయి. గౌరమ్మను మనువాడినప్పుడు పరంధామయ్య గారికి ఇరవై ఏళ్ళు ఉంటాయి. పరంధామయ్యకి రా గౌరమ్మకి పదహారు పదిహేడు ఏళ్ళు ఉంటాయి. కానీ ఇప్పటి వరకు వారికి సంతానము ఇవ్వలేదు ఆ పరమేశ్వరుడు. తాతల కాలం నుండి పరంధామయ్య గారు ఆస్తిపరులే, ఒక్కటే సంతానం లక్షాధికారి. దానికి తోడు ఆ ఊరికి పెద్ద దిక్కు ఆ కుటుంబ వారసులే. ప్రతి సంవత్సరం శివాలయంలో జరిగే ఉత్సవాలు, జాతరలు, కళ్యాణాలు వీరి చేతుల మీదుగానే జరుగుతూ ఉంటాయి. పదవ రోజు సీతమ్మకి పుష్పావతి స్థానాదులు చేపించి కొత్త బట్టలు అలంకరించి ఒక కుర్చీపై కూర్చోబెట్టి మంగళహారతులు ఇస్తున్నారు ఆడవాళ్ళు. ఊరు మొత్తం భోజనాలు, ఎవరూ పొయ్యి పెట్టవద్దు అని దండోర వేయించాడు పరంధామయ్య గారు. ఏమే రత్తాలు చూడు, ఆ దేవత ఎంత పుణ్యం చేసిందో, తమకు పిల్లలు లేరని ఆ శివయ్య ఈ సీతని పంపించాడు వీళ్ళ ఇంటికి అన్నది గంధం పూస్తూ లక్ష్మమ్మ. సీతకి గంధం బొట్టు పెట్టి కొద్దిగా బెల్లం కొబ్బరి లడ్డు నోట్లో పెడుతూ అందరూ తమ ఇంటి ఆడపిల్లల ముద్దాడారు ఆ సీతని. చూడటానికి కొద్దిగా నల్లగా ఉన్న ఆ సీత ఆ గౌరీమాతల సౌందర్యంగా ఉన్నది. నల్లని కనుగుడ్లు, బెదురుగా చూసే చూపులు, ఆ కళ్ళకి తగ్గట్టు ముక్కు, ఆ ముక్కుకు ఒక ముక్కు పుడక, ఆ ముక్కు కింద దొండపండు లాంటి నోరు. ఇక ఆ ఆకారం చూస్తే పుత్తడి బొమ్మ వంక పెట్టడానికి వీలు లేని అంత అందంగా ఉన్నది ఆ సీతమ్మ.
గౌరమ్మ కూడా సీతకి మంగళహారతి ఇస్తూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోబోయింది. ఇంతలో ప్రక్కనున్న ఆడవాళ్ళు పట్టుకుని ఒక కుర్చీలో కూర్చోబెట్టారు. ఒకరు సోడా సీసా తెచ్చి ఆమె ముఖానికి కొద్దిగా సోడా తాపించారు. శుభమా అంటూ సీతకి మంగళహారతి ఇస్తుంటే ఇదేమి చిత్రము అంటున్నారు మగవాళ్ళు. పరంధామయ్య కూడా అలాగే ఆశ్చర్యపోయి చూస్తున్నాడు భార్య కళ్ళే. ఇంతలో ఊరికి వైద్యులైన నారాయణ శాస్త్రిని తీసుకువచ్చాడు రాములు. ఏమీ కంగారు పడవలసిన పని లేదు పరంధామయ్య గారు, మీరు తండ్రి కాబోతున్నారు అని గౌర గౌరమ్మ చేతి మణికట్టు చూసి అన్నాడు నారాయణ శాస్త్రి. పరంధామయ్యకి ఆనందము, ఆశ్చర్యము, ఊరంతా ఆనందం. సీతమ్మ వచ్చిన వేళ మా ఇంట వారసుడు రాబోతున్నాడు అని తన ఆనందానికి హద్దు లేదు పరంధామయ్యకి. గౌరమ్మని మంచం క్రిందకి దిగకుండా చూసుకుంటున్నాడు పరంధామయ్య. ఇక మూడవ భాగం తదుపరి.